ఇప్పుడు బైబిల్లో ఇంకొక ప్రవచనం చూద్దాం. అందులో కూడా మనకు ద్విముఖ ప్రవచన స్వభావము ఉంటుంది. చూద్దాం. యెషయా గ్రంథము. ఇప్పుడు మొదటి వర్తమానంలో మనం చూసిన ఆహాజును గూర్చిన ఒక చిన్న ప్రవచనాన్ని అక్కడ చూద్దాం. 7వ అధ్యాయము, యెషయా గ్రంథం 7వ అధ్యాయం 10 నుంచి 14 వచనములు. యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. ఇప్పుడే విన్నాం ఇదంతా. ఆహాజు నేను అడుగను, యెహోవాను శోధింపనని చెప్పగా అతడు ఇలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాలదనుకొని నా దేవుని కూడా విసికింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఒక బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ ఎవరు? ఇప్పుడు మొదటి వర్తమానంలో మనం విన్నది. ఆ బిడ్డ పేరేమిటి? ఇమ్మానుయేలు తర్వాత సంగతి. ఇప్పుడు వాక్యం విన్నాముగా. ఎవరి బిడ్డ? యెషయా గారి బిడ్డ. ఇప్పుడు మొదటి వర్తమానం విన్నారుగా. అంటే మెసేజ్ అయిపోయిన తర్వాత మీరు ఇట్లా ప్లేట్ ఫిరాయించకూడదు, ఇది ఏదో మనం యేసుప్రభుకి వేసేద్దాం అన్నట్టుగా. విన్నదే అడుగుతున్నా. ఇప్పుడు కన్యక గర్భవతి కుమారుని కనును అనే వచనం ఏదైతే మొదటి వర్తమానంలో మనం విన్నామో, ఇప్పుడు అక్కడ ఉన్న కన్యక, మామూలుగా మనం చదివేటప్పుడు కన్యక అంటే ఎవరు గుర్తొస్తారు వెంటనే మనకు? మరియమ్మ గారు. మరి యెషయా గారి కుమారుడు అని చెప్పాడే, ఇప్పుడు యెషయా గారి భార్య కన్యక అనే క్వశ్చన్ రేజ్ అవుతుంది. అవుతుందా లేదా? ఇప్పుడు యెషయా గారి బిడ్డ అనే కదా మనం విన్నది. మరి యెషయా గారి బిడ్డ అంటే యెషయా గారి భార్య కన్యక అవ్వాలిగా. అందుకు జాగ్రత్త పడాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఇందాక హోషేయ గ్రంథం 11:1 మనము ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను ఐగుప్తు నుంచి పిలిచి తిననే మాటలో మనకి ఇద్దరిని చూసాం కదా. ఒకరు ఇశ్రాయేలీల జాతి, మరొకరు యేసుక్రీస్తు ప్రభు. అలాగే ఇక్కడున్న కన్యక అనే పదంలో కూడా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకరు మన మరియమ్మ. మన మరియమ్మ అంటే మనకు చిన్నప్పటి నుంచి పరిచయంగా ఉన్నటువంటి మరియమ్మ గారు. మరియమ్మ గారు యేసు ప్రభుకు జన్మనిచ్చే సమయానికి ఆవిడ ప్యూర్ కన్యక, అంటే పురుషునితో ఎటువంటి సంబంధము లేని కన్యక. బైబిల్లో తెలుగులో కన్యక అనే పదాన్ని యెషయా గ్రంథం రాయబడింది ఏ భాషలో?
యెషయా గ్రంథం వ్రాయబడింది ఒరిజినల్గా ఏ భాషలో? హీబ్రూల్లో. ఇక్కడ ఆల్మా అనే పదం వాడారు. ఆల్మా అనే పదం వాడారు. ఆల్మా అంటే పురుషునితో సంబంధము లేని స్త్రీ అని కాదు, యవనస్తురాలు అని, యంగ్ ఉమన్ అని, యంగ్ ఉమన్, యవనస్తురాలు అని. ఉదాహరణకు బైబిల్లో కొన్ని వచనాలు చూద్దాం. ఆదికాండము 24వ అధ్యాయం 43వ వచనము చూద్దాం. ఆదికాండం 24:43. నేను ఈ నీళ్ల బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో అన్నది చూడండి. అక్కడ చిన్నదానితో, అక్కడ చిన్నది అంటే పసిబిడ్డని కాదు, యవ్వనస్తురాలు అని. ఇక్కడ చిన్నది అనే పదం ఏదైతే వాడబడిందో ఈ చిన్నది అనే పదానికి కూడా యెషయా గ్రంథం 7:14లో కన్యక అనే పదానికి ఏ పదం అయితే వాడబడిందో హీబ్రూలో అదే వాడబడింది. సో హీబ్రూ భాషలో కన్యక అనే పదానికి రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి, పెళ్లి కాని, అసలు పురుషునితో సంబంధమే లేని ఒక స్త్రీని కన్యక అంటారు. దాన్ని హీబ్రూ భాషలో బెతూలా అని అంటారు. హీబ్రూ భాషలో ఏమంటారు దాన్ని? బెతూలా. అసలు పురుషునితో సంబంధం అనే పాయింటే కాకుండా యవ్వనస్తురాలు అనే ఇంటెన్షన్తో చెప్పే మాట కన్యకని మరొక పదం ఉంటుంది. అయితే దాన్ని ఎక్కువ శాతం మనము చిన్నది అనే పదం చూస్తూ ఉంటాం. ఇంకొక వచనం చూద్దాం. నిర్గమకాండం 2వ అధ్యాయం 8వ వచనము చూద్దాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 8వ వచనం. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చాను. చిన్నది అంటే ఇక్కడ ఎవరు? యవనస్తురాలు. యవనస్తురాలు. ఇప్పుడు మనం చదివిన ఆది కాండంలోను కానీ నిర్గమకాండంలో కానీ మనం చూస్తున్న వచనాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పెళ్లి అయిన స్త్రీనా, పెళ్లి కాని స్త్రీనా, పురుషునితో సంబంధం ఉన్న స్త్రీనా, పురుషునితో సంబంధం లేని స్త్రీనా అనే పాయింట్ ఇక్కడ అప్లై అవ్వదు. కారణం ఇక్కడ వాడబడిన పదం ఆల్మా. అదే మనకి యెషయా 7:14లో వాడబడింది. ఇంకొక వచనం చూద్దాం, అలాంటి కోవకు చెందిన మరొక వచనం, సామెతల గ్రంథము 30వ అధ్యాయం 19వ వచనము చూద్దాం. సామెతల గ్రంథం 30:19. బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ. నెక్స్ట్ మాట, కన్యకతో పురుషుని జాడ. అది చూడండి అక్కడ, కన్యకతో పురుషుని జాడ అంటే ఇక్కడ కన్యక అంటే ఇంటెన్షన్ ఏంటి ఇక్కడ? యవనస్తురాలు. That is the point. అయితే ఇప్పుడు నేను చూపించిన వచనాలన్నీ కూడా యెషయా 7:14వ వచనంలో ఉండే కన్యక అనే పదానికి ఏ మూల పదం అయితే వాడబడిందో అదే మూల పదం వాడబడినటువంటి వచనాలు. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థం కావాలి? యెషయా 7:14లో ప్రాథమికంగా కన్యక గర్భవతి కుమారుని కనును అనేటువంటి మాట ప్రాథమికంగా అంటే ఫస్ట్ అప్లికేషన్ మరియమ్మ గారికి కాదు, యెషయా గారి భార్యకు. ద్విముఖ ప్రవచనం అన్నానుగా, ద్విముఖ ప్రవచనం అన్నానుగా. కానీ మత్తయి సువార్తకు వచ్చేసరికి ఆ వచనం ఎవరికి కూడా అప్లై చేయబడి మనకు కన్ఫర్మేషన్ వస్తుంది? మరియమ్మ గారికి కూడా. ఇదంతా ఎందుకు చెప్పానో ఒక్క 2 నిమిషాల్లో మీకు తెలుస్తుంది, సమాచారం కోసం ఇదంతా. ఇంకొక వచనం చూద్దాం, ద్వితీయోపదేశకాండం. ఎక్స్క్యూజ్ మీ, నేను క్రీస్తు నిత్యత్వం అనే సబ్జెక్ట్లోనే ఉన్నాను. ఇప్పుడు నా సబ్జెక్ట్ అదే, అక్కడికి వెళ్తున్నాం. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 23వ వచనము చూద్దామా? ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 23వ వచనం, కుదిరితే 24వ వచనం కూడా చూద్దాం. కన్యక అయిన చిన్నది. ఇక్కడున్న కన్యక ఇందాక సామెతల గ్రంథంలో చూసిన కన్యక లాంటి కన్యక కాదు ఇక్కడ. అసలు పురుషునితోనే సంబంధము లేని కన్యక. ఇక్కడ ఆల్మా కాదు, బెతూలా. సందర్భం చూడండి, అక్కడ బాగా కనపడుతుంది. కన్యకైన చిన్నది ప్రధానము చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల, అంటే పాడు చేస్తే, అది సందర్భం. అంటే ఇప్పుడు మీకు కన్యక అనే పదానికి బైబిల్లో మనకు 2 మీనింగ్స్ ఉన్నాయని అర్థమైందా? చిన్నది యవనస్తురాలనే ఇంటెన్షన్తో కూడా కన్యక అనే పదం వాడబడుతుంది. యవనస్తురాలు అనే ఇంటెన్షన్తో వాడబడినటువంటి పదమే యెషయా గ్రంథం 7:14. అందువలన యెషయా గారి భార్య కన్యకనా అంటే కన్యకే ఆల్మా. మరియమ్మ గారు కన్యకనా అంటే కన్యకే బెతూలా. పిక్చర్ క్లియరా? ఇంకొకసారి, యెషయా గారి భార్య కన్యకే ఆల్మా, రాసుకోండి అది. మరియమ్మ గారు కన్యక, కన్యకే బెతూలా. ఇప్పుడు వెంటనే మీరు మూల భాషలో ఏముందిరా అని మరియమ్మ కోసం వెదక్కండి, ఎందుకంటే అప్పుడు మీకు గ్రీకు కనపడుతుంది, మాట్లాడుతుంది హీబ్రూ.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభును ఆమె ప్రసవించే సమయానికి లేదా గర్భము దాల్చే సమయానికి ఆమె ఎవరు కాదు, పురుషుని ఎరుగని బెతూల. బైబిల్ ఇప్పుడు నేను రెండు వచనాలు చూపించాను, ఒకటి హోషేయ 11, ఒకటి యెషయా 7:14. ఈ రెండు ఒక కామన్ పాయింట్ ఈ రెండిట్లో కనబడుతుంది. ఏమిటది? ప్రవచనం ఒకటే, వాక్యం ఒకటే, అందులో రెండు విషయాలు, ఇద్దరు వ్యక్తులు, రెండు వేరువేరు కాలాలు.